వృశ్చిక రాశి వారికి జూలై పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ తేదీలలో జరిగే తెలిస్తే ఆశ్చర్యపోతారండి. వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక అపూర్వమైన ఊహించని మహా అద్భుతం జరిగే సమయం ఆసనమైంది ఈ రెండు రోజుల్లో జరగబోయే శుభ శుభ పరిణామాలు చూసి మీ కళ్ళను మీరే నమ్మలేని ఒక అద్భుతమైన స్థితికి చేరుకుంటారు. మీకు తెలియకుండానే ఒక అత్యంత గోప్యంగా ఒక మహాదైవ శక్తి మీ జీవిత గమనాన్ని శాసించబోతుంది. మీ తలరాతలు తిరగరాయబోతుంది. మీరు వింటున్నది అక్షరాల సత్యం. ఇందులో ఎలాంటి అత్యవసర శక్తి లేదండి. మీరు ఎంతటి ముఖ్యమైన పనులు ఉన్నా సరే, ఎంతటి తీవ్ర మానసిక ఒత్తిడిలో ఉన్నా సరే, అన్ని పనులు పక్కన పట్టేసి ఏకాంతంగా ప్రశాంతంగా ఒక చోట కూర్చుని ఈ వీడియోలో మేము చెప్పబోయే ఈ మాటలు కేవలం చెవుతో కాదు, మీ మనసు లోతులోకి మీ ఆత్మలోకి ఇంకిపోయేలాగా వినండి. ఎందుకంటే ఈ రోజు మీరు తెలుసుకోబోయే ఈ పరమ సత్యం మీ గుండెను బలంగా తాగుతుంది కాబట్టి మీ భవిష్యత్తు తిరిగిలేని బంగారు బాట వేస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు మేమేం చెప్తున్నామనేది కూడా మీకు అర్థమవుతుంది. మీ జీవితంలో ఏం అద్భుతమైన మార్పులు సంభవించబోతున్నాయి మీకు సంపూర్ణంగా అవగతం అనేది అవుతుంది. మీ ఇంటికి ముఖ్యంగా అండి రాత్రి సమయంలో ఒక దైవం అత్యంత రహస్యం పదే పదే సూక్ష్మ రూపంలో వచ్చి వెళుతుందన్న విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరు? అసలు ఎన్నో లక్షల గ్రహాలు ఉండగా ప్రత్యేకంగా మీ ఇంటికి ఎందుకు వస్తున్నారు? మీకు గనక తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడమే కాదని వర్ణించలేని ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఇంత నిజాన్ని మేము గ్రహించలేకపోతున్నామా అని అనవసరమైన సమస్యను సుగుండిలోకి నెట్టేసుకున్నామని మీరే తీవ్రంగా బాధపడతారు. ఆ దైవశక్తి ఎప్పటి నుంచో మీ మీద తన కరుణ కటాక్షాలు విశిక్షణను ప్రస్తీపరిస్తూనే ఉంది. కానీ మీరు దాన్ని గ్రహించలేక మీ సమస్యలకు మీరే కారణమవుతుంది. మానసికంగా ఎంతో నలిగిపోతూ ఉన్నారని మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పరమ సత్యం మీకు తెలిసిన క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు అనేవి ఆగకుండా ప్రవహిస్తాయి. ఎందుకంటే మాకు తోడు ఆ దైవశక్తి ఉందా అని. మీరు ఇన్నాళ్ళుగా పడిన ప్రతి కష్టానికి, అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్టుగా మీకు అనిపిస్తుంది కూడా. జీవితంలో కొన్ని అత్యంత కఠినమైన సందర్భాలలో దేవుడు అనేవాడు ఉన్నాడా? నిజంగా ఉన్నాడా? ఉంటే మాకు ఇన్ని కష్టాలు ఎందుకు చూడలేదు? మాకెందుకు ఇలా జరుగుతుంది? మా మీద ఎందుకు ఇంత పగబట్టాడు అని మీరు ఆ భగవంతుణ్ణి తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. కానీ మీ ఆవేదనలో మీరు పలికిన ఆ మాటలు ఎంత పెద్ద పొరపాటు ఇప్పుడే మీకు అర్థమవుతుంది కూడా.
నిజం గ్రహించిన తర్వాత మీరే మోకాల మీద వంగి మరి ఆ దైవానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటారు. జ్యోతిష్యం శాస్త్రంలో ఈ రాశికి ప్రత్యేక స్థానం. ఎన్నో వేల విచక్షమైన స్వభావాలు ఉంటాయి. ఆ కోవలో ఈ వృశ్చిక రాశి వారికి ఒక విశిష్టమైన గుర్తింపు ఉంది. ఈ రాశి రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. వృశ్చిక రాశి మిగిలిన రాశుల కంటే కూడా ఎంతో భిన్నమైంది మరియు లోతైనది కూడా. వీరిని అర్థం చేసుకోవడం ఒక సవాలు, కానీ ఒక్కసారి అర్థం చేసుకుంటే అంతకంటే గొప్ప స్నేహితులు దొరకరు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ప్రతి రాశికి ఒక అధిపతి, ఒక చిహ్నం, ఒక మూలకం ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు, అంగారకుడు అని కూడా పిలుస్తారు. కుజుడు ధైర్యానికి, పోరాట పటిమకు, శక్తికి ప్రతీక. అందుకే ఈ లక్షణాలు వృశ్చిక రాశి వారిలో బలంగా కనిపిస్తాయి. ఈ రాశి యొక్క చిహ్నం తేలు. తేలు చూడ్డానికి ప్రశాంతంగా తన పని తను చేసుకుంటూ పోతున్నట్టు కనిపిస్తుంది. కానీ దానికి ఆపద వస్తుంది అని తెలిసినప్పుడు లేదా ఎవరైనా దాన్ని రెచ్చగొట్టినప్పుడు తన ఆత్మరక్షణ కోసం కుండితో గట్టిగా కొడుతుంది. ఈ వృశ్చిక రాశి యొక్క మనస్తత్వం కూడా అచ్చం ఇలాగే ఉంటుందండి. వారు సాధారణంగా ఎవరి జోలికి వెళ్ళరు, వివాదాలకు దూరంగా ఉంటారు కూడా. కానీ ఎవరైనా వారిని మోసం చేసినా, కించపరిచినా లేదా వారిని ఆత్మ అభిమానాన్ని దెబ్బతీసినా అస్సలు సహించలేరండి. వారి స్పందన చాలా తీవ్రంగా ఉంటుంది. అందుకే వీరు చాలా జాగ్రత్తగా ఉండాలని అంటారు. నీటికి ఉన్న గుణం లోతుగా ఉండడం, మరి భావోద్వేగాలు కలిగి ఉండడం. అందుకే పైకి ఎంత కఠినంగా గంభీరంగా కనిపించినా వారి లోపల సముద్రం అంతా భావోద్వేగాలు దాగి ఉంటాయి. ప్రేమ, ద్వేషం, ఆనందం, బాధ ఏదైనా సరే మీరు చాలా తీవ్రంగా అనుభవిస్తూ ఉంటారండి. అలానే ఈ రాశి వారి యొక్క లక్షణాలలో ఒకటి వారి యొక్క రహస్య స్వభావం. వారు తమ మనసులో ఉన్న విషయాలను అంత సులభంగా ఎవరితో కూడా షేర్ చేసుకోరండి. చాలా గోప్యంగా ఉంచుతారు. వారి జీవితం ఒక తెరిచిన పుస్తకంలా ఉండదు. వారి గురించి పూర్తిగా తెలుసుకోవడం దాదాపు అసాధ్యమని చెప్పాలి. ఈ కారణంగానే వారిని చాలా మంది అపార్థాలు చేసుకుంటూ ఉంటారు. వారు తమ భావాలను, బలహీనతను బయటపెడితే ఇతరుల వాటిని అలసుగా తీసుకుంటారేమో అని భయపడుతూ ఉంటారండి. అందుకే తమ చుట్టూ ఒక అదృశ్యమైన గోడను కట్టుకొని జీవిస్తారు. కేవలం తాము పూర్తిగా నమ్మిన కొంతమందికి మాత్రమే ఆ గోడ లోపలికి అనుమతిస్తారు. వీరికి ఉన్న మరొక అద్భుతమైన శక్తి వారి అంతర్దృష్టి. ఎదుటి వారి మనసులో ఏముందో వారు నిజం చెప్తారు లేదా అబద్ధం చెప్తున్నారా అని మీరు చాలా సులభంగా పసిగట్టగలుగుతారు. వారి కళ్ళలోకి చూసి వారి మాట తీరును బట్టి వారి అసలు ఉద్దేశాన్ని గ్రహించగలుగుతారు. ఈ శక్తి కారణంగానే వీరిని మోసం చేయడం దాదాపు అసాధ్యమని చెప్పుకోవచ్చు. ఎవరైనా వీరి ముందు నాటకాలు ఆడినా, కళ్ళపుల్లి కబుర్లు చెప్పినా వెంటనే దొరికిపోతారు. అందుకే వీరు నిజాయితీగా ఉండే వారిని ఇష్టపడతారండి.
నమ్మక ద్రోహాన్ని అస్సలు సహించలేరండి. అత్యంత నమ్మకమైన స్నేహితులు కోసమే ప్రాణం ఇవ్వడానికైనా సరే వెనుకాడరు కూడా. తమ స్నేహితులకు కష్టం వస్తే ప్రపంచంతోనైనా సరే పోరాడడానికి సిద్ధంగా ఉంటారు. వారి స్నేహం చాలా లోతైనదండి, శాశ్వతమైనది కూడా. అయితే వీరి స్నేహాన్ని మరియు పొందడం అత్యంత సులభమైతే కాదు. వారి ఎవరినైనా స్నేహితులుగా అంగీకరించే ముందు వారిని అన్ని విధాలుగా వారు పరీక్షిస్తారు. వారి నిజాయితీని నమ్మకాన్ని పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే వారిని తమ జీవితంలోకి వాళ్ళు ఆహ్వానిస్తారు కూడా. అలానే వారిని కనుక గాయపరిచిన వారిని క్షమించడం చాలా కష్టం. ఆ గాయం వారి మనసులో ఎప్పటికీ ఒక మచ్చలా ఉండిపోతుంది. అందుకే వీరితో శత్రుత్వం పెట్టుకోవడం అంటే నిప్పుతో చెలగాటం ఆడడమే. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సవాళ్ళైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. ఓటమి అంత సులభంగా అంగీకరించండి. ఒక్కసారి ఓడిపోయినా మళ్ళీ రెట్టింపు బలంతో ప్రయత్నించి విజయం సాధించేంత వరకు నిద్రపోరు. అందుకే వీరు ఏ రంగంలో ఉన్న నాయకులుగానే ఎదుగుతారు. జీవితంలో వీరు అంకిత భావంతో పనిచేస్తారు. ఏదైనా పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టారు. వారి యొక్క ఏకాగ్రత, అయోగం, పరిశోధన, గూఢాచారం, సైకాలజీ, సర్జరీ వంటి లోతైన విశేషణ అవసరం. తదితర రంగాలలో వీరు బాగా రాణిస్తారు. వారికి అధికారం అంటే ఇష్టం. ఇతరుల కింద పనిచేయడం కంటే తాము నాయకత్వం వహించడానికి ఇష్టపడతారు. వాళ్ళు సహజమైన నాయకత్వ లక్షణాలు ఉంటాయి కాబట్టి ఒక బృందాన్ని నడిపించడంలో కష్టమైన పనులు కూడా పూర్తి చేయడంలో కూడా వీరు ముందు వరుసలో ఉంటారండి. ప్రేమ సంబంధాల విషయంలో వృశ్చిక రాశి వారు చాలా తీవ్రంగా ఉంటారండి. ప్రేమించే వారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి ప్రేమలో స్వచ్ఛత లోతై ఉంటాయి. కానీ అదే సమయంలో వాళ్ళు అసూయ, తమను వాడే భావన కూడా ఎక్కువగా ఉంటాయండి. భాగస్వామి నుండి సంపూర్ణమైన నిజాయితీని, నమ్మకాన్ని మాత్రమే ఆశిస్తారు. చిన్న అనుమానం వచ్చినా సరే తట్టుకోలేరండి. వారి ప్రేమ ఎంత తీవ్రంగా ఉంటుందో అనుమానం వస్తే గనక వారి ప్రవర్తన కూడా అంతే తీవ్రంగా మారుతుంది. అందుకే వీరితో బంధంలో ఉన్నవారు చాలా ఓపికగా, నిజాయితీగా ఉండాలి. వీరిలో ఉండే మొండితనం ఒక్కసారి వారికి మేలు చేస్తుంది, మరొకసారి కీడు కూడా చేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ మొండి పట్టుదలే కొన్నిసార్లు వీరిని విజయానికి దగ్గర చేస్తే మరికొన్నిసార్లు సంబంధాలు దెబ్బతీయడానికి కూడా కారణమవుతుందండి. అలానే ఇతరుల సలహాలు వినడానికి వారు అంతగా వాళ్ళకి ఇష్టం ఉండదండి. మనకి తెలిసిందే సరైనది అనే భావన వారిలో బలంగా ఉంటుంది, నాటుకుపోయి ఉంటుంది. వీరు తమ చుట్టూ ఉన్న పరిస్థితులను, మనసులను తమ అదుపులో ఉంచుకోవడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది వాళ్ళలో ఉండే అభద్రత భావం నుండి వస్తుంది. అంత తమ నియంత్రణ ఉంటేనే వారు ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ గుణం వల్ల ఇతరులు వారితో ఉండడానికి కూడా ఇబ్బంది పడవచ్చు. ధనం విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారండి. భవిష్యత్ భవిష్యత్ కోసం పొదుపు చేయడంలో పెట్టుబడులు పెట్టడంలో వీరు ముందుంటారండి. వారికి డబ్బు అంటే కేవలం విలాసం మాత్రమే కాదు అది వారికి ఒక రకమైన శక్తిని భద్రతను ఇస్తుంది. పైకి కనిపించే ప్రపంచం వెనక ఉన్న నిజాలు అన్వేషించాలి అనే తపన వారిలో ఎప్పుడు కూడా ఉంటుంది. అలాగే వీరు తమ తమ యొక్క భావోద్వేగాలను నియంత్రించడం కోసం నేర్చుకునేటువంటి జీవితంలో అద్భుతాలు కూడా సాధించగలుగుతారు. ఈ వృశ్చిక రాశి వారు తమను తాము ప్రేమించుకోవడం చాలా ముఖ్యం. ఇతరులను నమ్మడానికి ముందుగా తమను తాము నమ్మాలి. అప్పుడే జీవితం మరింత ఆనందంగా ఉంటుంది. పైకి ప్రశాంతంగా కనిపించిన లోపల ఎన్నో అలలు అనంతమైన లోతులు ఉంటాయి. వారి కఠినమైన పై పొర కింద ఒక సున్నితమైన ప్రేమించే హృదయం ఉంటుంది. వారి యొక్క నమ్మకాన్ని గెలుచుకున్న వారికి జీవితాంతం ఒక కవచంలా అండలా నిలుస్తారు. వారి విశ్వాసానికి మించిన సంపద మరొకటి ఉండదు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారిని కేవలం వారికి పై కనిపించే ప్రవర్తన బట్టి అంచనా వేయకూడదండి. వారి లోపలికి తొంగి చూసి ప్రయత్నం చేస్తే ఒక అద్భుతమైన వ్యక్తిత్వం మనకి పరిచయం కూడా అవుతుంది. ఈ నా కష్టాన్ని నా బాధను అర్థం చేసుకునే వారు ఈ ప్రపంచంలో ఎవరు లేరు అని తీవ్రంగా మదన పడుతూ ఉంటారు కూడా. ఈ సమయంలోనే వీరికి దైవం మీద కూడా నమ్మకం అనేది సన్నగిలుతుంది. ఒక్కసారి ఏంటంటే వీరు నాకు ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చి నేను ఎవరికి తెలిసి కూడా ఎవరికి ఏ పాపం చేయలేదు ఎవరికి అన్యాయం చేయలేదే అని ఆ భగవంతుడు నిందించిన సందర్భాలు కూడా వీరి జీవితంలో చాలా ఉన్నాయండి. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కదలికను ఆలోచనను కష్టాలను గమనిస్తూ మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి ఒక ఒక అంటే ఒక దైవశక్తి ఒక వజ్రం కవచంలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే మీ చుట్టూనే రహస్యంగా సూక్ష్మ రూపంలో తిరుగుతుంది. ఆ దైవం ఎవరో కాదండి. సాక్షాత్తు ఆ కైలాస వాసుడైన మహాశివుడండి. మీ గుండె చల్లుమంటుంది వినంగానే. అవును మీరిన్నది నిజం. శని భగవానుడికి అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీ మీద తన సంపూర్ణ కరుణ కటాక్షాలు చూపిస్తున్నాడు. మీ కష్టాలకు మీరు చూపిస్తున్న అపారమైన సహనానికి మీలో దాగి ఉన్న మానవత్వానికి నిజాయితీకి మీరు కష్టకాలంలో కూడా వేడని మీ ధర్మానికి ఆ త్రినేత్రుడు మనసారా మెచ్చుకున్నాడు. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక అభ్యుత్కమైన రక్షణ కవచంలాగా మీకు అందిస్తున్నాడని ఆయనే స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో ఒక శక్తి పుంజులా మీ ఇంటికి ఒక సూక్ష్మ రూపంలో పదే పదే వస్తున్నాడు. మిమ్మల్ని ఆశీర్వదించి కూడా వెళ్తున్నాడు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి మీ జీవితంలో ఎన్నో ప్రేమ ప్రమాదాలు ప్రాణాంతకమైన గండాలు తీవ్రమైన అనారోగ్య సమస్యలు త్రుట్టిలో అంటే వెంట్రుకల రాశిలో తుప్పిపోతుంది.
ఒక్కసారి ప్రశాంతంగా మీ గతాన్ని వెనక్కి తిరిగి చూసుకుని మీరే మీరు ఎదుర్కోబోతున్న ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక కష్టాల నుంచి, ఘోరమైన అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాకచక్యంగా బయటపడవేస్తున్నారు. లేదంటే మీరు ఈ రోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా నిబ్బరంగా ఉండేవారు కాదు. మీరు అప్పుడప్పుడు అనుకోవచ్చు, గతం గురించి మీరు గుర్తు తెచ్చుకొని కూడా ఎన్నో రోజులు ఆశ్చర్యానికి మీరే ఆలోచించవచ్చు. గతం గురించి గుర్తు తెచ్చుకొని బాధపడిన రోజులు కూడా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో మీకు కాస్త కూస్తో మానసికత అంటే ప్రశాంతత లభిస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయిన పనులు కూడా నెమ్మదిగా కదలిక పురోగతి కనిపిస్తుంది. అంటే దానికి ఏకైక కారణం ఆ మహాశివుడిని, ఆయన యొక్క కృప కటాక్షాలే. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుసుకోవాలి. ఎందుకంటే దైవం ఎప్పుడు కూడా తన నిజ రూపంలో మన ముందుకు రాదు, మనతో నేరుగా మాట్లాడదు కూడా. నాలాంటి వారి యొక్క మాటల రూపంలో, ఈ వీడియో రూపంలో, ఏదో ఒక శుభ సంకేత రూపంలో, ఒక పక్షి రూపంలో, ఒక పక్షి అరుపుల రూపంలో, ఒక మంచి ఆలోచన రూపంలో తన ఉనికిని మనకు తెలియజేస్తుందండి. మీ జీవితంలో పాతుకుపోయి ఉన్న కష్టాలు, దరిద్రాలు, అనారోగ్య సమస్యలు, అపజయాల వంటి సమస్యలు శాశ్వతంగా రేపటి రోజున తొలగిపోతాయి. అంటే మీరు ఆ మహాశివుని నమ్మకంతో, సంపూర్ణ విశ్వాసంతో ఆరాధించడం తక్షణం ప్రారంభించాలి. మీరు శివయ్య భక్తులే. ఈ రాశి వారికి అనేక కష్టాలను, పరీక్షలను పెట్టి ఆ శని భగవాన్ని శాంతింప చేయగల, ఆయనను శాసించగల ఏకైక శక్తి ఆ మహాశివుడికి మాత్రమే ఉంది. వృశ్చిక రాశి వారు సహజంగానే మీరు శివభక్తులే ఉంటారు, లేదా వారి మనస్తత్వం, వారి ఆలోచన, వారి తీవ్రమైన స్వభావం శివుడి తత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే ఆ పరమశివుడు మిమ్మల్ని తన సొంత బిడ్డలాగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడు. కావాలి అంటే ఒకసారి ప్రశాంతంగా మీరు గమనించండి. రాత్రి సమయంలో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవక పరిమళం ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధ భరితమైన ఈబూది వాసన రావడం కానీ, గుడిలో వినిపించే విధంగా గంటల శబ్దం చాలా మెల్లగా వినిపించడం కానీ, కర్పూర వాసన రావడం కానీ జరిగి ఉండవచ్చు. అవి ఏమి భ్రమ కాదు, అవి మీ ఊహలు అంతకన్నా కాదు, సాక్షాత్తు ఆ శివయ్యేనండి మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నాడు అనడానికి అవే స్పష్టమైన తిరుగులేని సంకేతాలు. ఆ దైవం మీ నుంచి ఏమి పెద్ద పెద్దవి అంటే పూజలు లక్షలు ఖర్చు పెట్టి యోగాలు హోమాలు ఏమీ కోరుకోవడం లేదు. కేవలం మీ భక్తిని, మీ నమ్మకాన్ని, మీ స్వచ్ఛమైన నమ్మకాన్ని, మీ నిర్మలమైన మనసును మాత్రమే కోరుకుంటున్నారు. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న ఆ మహాదేవుడి పటానికి నమస్కరించుకుని ఓం నమ శివాయ అని కనీసం నూట ఎనిమిది సార్లు జపించడం. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న అనవసరమైన భయాలను, దీర్ఘకాలిక ఆందోళన, ప్రతికూల ఆలోచన తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, అద్భుతమైన ఆత్మవిశ్వాసం మీలో కలుగుతాయి. అమావాస్య లేదా పౌర్ణమి రోజుల్లో లేదా ప్రతి సోమవారం, శనివారం రోజుల్లో శివాలయానికి వెళ్ళండి. ఒక రాగి చెంబుతో స్వచ్ఛమైన నీరు తీసుకుని ఆ గంగాధుడికి మీ చేతిలో స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక మారేడు దళాన్ని భక్తితో సమర్పించండి. నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మీ కష్టాలను, మీ బాధలను, మీ కోరికలను ఆ స్వామి వారి యొక్క పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మీ మొరను ఆలకిస్తాడండి. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని, ప్రతి ఆవేదనను ఆయన తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలను, పాప కార్యాలను హరించి మీకు సుఖశాంతులను, అష్ట ఐశ్వర్యాలను, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని. ఆ శివ అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాత మీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఉన్నవారు అసూయపడతారు. మీరు ఎంతటి కష్టంలో ఉన్నా, ఎంతటి అగాధమైన నిరాశలో కూరుకుపోయి ఉన్నా సరే ఒక క్షణం కళ్ళు మూసుకొని ఆ పరమేశ్వరుని మీరు మనస్ఫూర్తిగా శివయ్య నన్ను కాపాడుతండి అని తలుచుకుంటే చాలండి. మీకు తెలియకుండానే మీలో నుంచి ఒక గొప్ప ఆలోచన అనేది వస్తుంది. ఒక మార్గం అనేది మీకు చూపిస్తాడు. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. మీకు వచ్చి ఆ గొప్ప ఆలోచన ఆ పరమేశ్వరుడి యొక్క సంకేతంగా భావించండి. మీరు ఒక మరో ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలండి. మీ ఇంటి కులదైవాన్ని కూడా మీరు ఎట్టి పరిస్థితులు కూడా విస్మరించుకోకూడదండి. శివుడు జగత్కు రక్షకుడు అయితే కులదేవత మీ వంశాన్ని రక్షకురాలు. మీకు మీ కులదేవత ఎవరో తెలియకపోతే ఇక మాత్రం ఇక నుంచి అయినా సరే ఆలస్యం చేయకుండా వెంటనే మీ పెద్దవారిని అడిగి లేదా మీ బంధువులను అడిగి తెలుసుకోండి. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా మనకి కులదేవత యొక్క అనుగ్రహం అనేది మనకు ఉండాలండి. మీ కులదేవత ఫోటోలు కూడా ప్రతిరోజు దీపారాధన చేసుకుంటూ ఉండండి. ప్రతిరోజు కూడా మీరు నిద్రిస్తున్న సమయంలో మీ కులదైవాన్ని కనుక స్మరించుకుంటే చాలండి, మీకు ఎటువంటి సమస్యలు అనేవి మీరు దరిదాపుల్లో కూడా రావు. మీ కులదేవత మరియు ఆ మహాశివుడి ఆశీస్సులు మీకు తోడై మీకు మిమ్మల్ని ఆపగల శక్తి ఈ ప్రపంచంలో మరి ఎవరికి ఉండదు. మీ శత్రువులు మీకు తెలియకుండానే మీకు హాని చేయాలన్నా మీ మీద నరఘోష, నరదృష్టి వంటివి మీ దరిదాపులకు కూడా రాలేవు అనే విషయాన్ని మొదలు గుర్తు పెట్టుకోండి.
మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో అఖండ విజయం ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి మీ చేతిలో ధనం ఎప్పుడు నిలకడగా ఉంటుంది. ధనం ప్రవాహంలాగా పెరుగుతుంది. ఖర్చులు అదుపులోకి వస్తాయి. లక్షలు కాదండి. మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంపాదించగల శక్తి సామర్థ్యాలు అద్భుతమైన అవకాశాలు అనేవి మీకు కలుగుతాయండి. మనకి ఏమి తోచని సమయంలో కూడా ఆ భగవంతుడు మంచి దారి చూపిస్తాడు. అన్నిటికంటే ముఖ్యంగా మీకు ఈ ప్రపంచంలో అమూల్యమైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంతో గొడవలు అన్నాదముల మధ్య భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు కూడా అపార్థాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. అందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా కూడా ఉంటారు. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడి మీ దాంపత్య జీవితం అనేది మరింత ముడిపడుతుంది. ఆ మహాశివుడిని మీ మనసులో మీ హృదయంలో నిలుపుకొని ప్రతి పని ప్రారంభించండి. ఒక్కసారి ప్రయత్నం చేసింది మీ కులదేవతను పూజించడం స్మరించుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ రెండు మహాశక్తులు మిమ్మల్ని ముందుకు నడిపించే రథసారథులే. మీ పక్కనే ఉండి అంగరక్షకులుగా ఈ పరమ సత్యాన్ని తెలుసుకున్న తర్వాతే మీ జీవితం అనేది ఎంతో అద్భుతంగా మారుతుందో చూసి మీరే ఆశ్చర్యపోతారు ఆనందపడతారు కూడా. ఏంటి కొంతమంది పట్టించుకోరు దైవం మీద అంతా నమ్మకం పెట్టుకోరు. కానీ ఈ వృశ్చిక రాశి వారికి దైవం మీద నమ్మకం ఉంది. కానీ మీరు మరి మీ కులదైవాన్ని స్మరించుకుంటూ ఆ పరమేశ్వరుని కూడా మీరు మనస్ఫూర్తిగా నమ్మి అలానే మీ కులదేవత మీ కులదైవం గురించి మీరు తప్పకుండా తెలుసుకోండి. ఆ దైవం యొక్క చరిత్ర అంటే పూజా విధానం ఇష్టమైన నైవేద్యాలు పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. కులదేవత ఆరాధన నిత్యం చేసుకుంటూ ఉండండి. మీ వంశానికి కాపాడే తల్లి కాని తండ్రి కాని ఆ దైవాన్ని చేత మీరు ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటారో అవన్నీ కూడా మీరు ఏ పని సాధించినా అందులో విజయం సాధించగలుగుతారు. ఏ పని మొదలుపెట్టినా ఖచ్చితంగా విజయంతోనే తిరిగి వస్తారండి. కాబట్టి మహాశివుడితో పాటు మీ కులదేవత యొక్క ఫోటోను కూడా ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ధూపం దీపం నైవేద్యాలతో పూజ చేసుకోవడం వల్ల కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కులదేవతకు అమావాస్య తిథి అంటే చాలా ఇష్టమండి. ప్రతి కుటుంబానికి కులదైవం అనేది ఉంటుందండి. ఆ రోజు వారి యొక్క శక్తి రెట్టింపు అవుతుంది. కాబట్టి ప్రతి అమావాస్యకి ఒక్కొక్క నైవేద్యం చొప్పున మొత్తం పదకొండు అమావాస్యలకు మీరు ఒక సంకల్పం చెప్పుకోండి. ఖచ్చితంగా మీ కులదేవతకు పెట్టండి. కాబట్టి ఈ కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగిందంటే మీకు అన్ని రకాల వంటి ఐశ్వర్యాలు సుఖాలు సంతోషాలు పొందుతారు. మీ కులదేవత గురించి ఖచ్చితంగా తెలుసుకోండి. ఎందుకంటే మీకు మంచి ఇవ్వడం కోసం మీ కులదైవం కూడా పదే పదే మీకు తెలియకుండా మీరు ఎక్కడికి వెళ్తే అలా మీ చుట్టూ తిరుగుతుందండి. కాబట్టి ఈ వీడియో రూపంలో మీకు తెలియజేస్తుంది అనుకోండి. కాబట్టి వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా మీ కులదేవత ఎవరో తెలుసుకుని ఆ పరమేశ్వరుడికి నిత్యం మీరు దీపారాధన చేసుకుంటే చాలండి.
మీ జీవితంలో మీరు ఊహించని పరిణామాలు కూడా చోటు చేసుకుంటారు. మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. మీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయండి. తెలుసుకున్నారు కదండి? రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ ఏంటి? అలానే ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక మొదటిసారి చూసేవారైతే రుచిక రాశి వారు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.